అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారేమో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అంటారు. కానీ 10% కూడా సీట్లు రాలేదు కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఎక్కడా రూల్లో లేదు, రాజ్యాంగంలో లేదు, ఆర్టికల్లో లేదు, కాబట్టి మేము ఇవ్వము అని స్పీకర్లు అంటారు, ప్రభుత్వం అంటది. సో నేను అసెంబ్లీకి రాను, నేను మా ఆఫీస్లో, మా పార్టీ ఆఫీస్లోనో మా ప్యాలెస్లోనో కూర్చొని ప్రశ్నిస్తాను, మీరు సమాధానం చెప్పండి అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇళ్లలో కూర్చొని పార్టీ ఆఫీసుల్లో కూర్చొని ప్రశ్నిస్తే అసెంబ్లీలో మంత్రులు ఎందుకు సమాధానం చెప్తారు, అది రాజ్యాంగంలో ఎక్కడా లేదు అంటారు స్పీకర్లు. ఇక్కడ మరో ట్విస్ట్ తెర మీదకి వచ్చింది. 60 రోజులు అసెంబ్లీ, 60 రోజులు అసెంబ్లీకి గనక 60 రోజులు వరుసగా రాకపోతే ఆ విషయాన్ని ముందుగా సెలవు చీటి, ఇదిగో నేను పలానా కారణాలతో నేను అసెంబ్లీకి రాలేను, రాను అని అసెంబ్లీ స్పీకర్కో స్పీకర్ కార్యదర్శికో ఎవరికో వాళ్ళకి తెలియజేయకపోతే అతని మీద అనర్హత వేటు వేయొచ్చు రాజ్యాంగంలో సో అండ్ సో ఆర్టికల్ అని చెప్పి నిన్న రఘురామకృష్ణరాజు గారు అండ్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు. సో వాళ్ళు చెప్పిన రూల్ అయితే రాజ్యాంగంలో ఉంది, నాకు తెలిసి రాజ్యాంగంలో 101 ఆర్టికల్, కానీ వాళ్ళు 190 అని చెప్పారు. మేబీ రాజ్యాంగంలో ఒకే అంశానికి సంబంధించి భిన్నమైన చోట్ల రకరకాల ప్రజెంటేషన్స్ ఉంటాయిలే, అదేంటనేది ఒకసారి సబ్జెక్ట్ టు కరెక్షన్ అన్నమాట, సబ్జెక్ట్ టు వెరిఫై, ఏ అధికరణ ప్రకారం ఈ అనర్హత వేటు వేయొచ్చు అనేది. సో మొత్తానికి రాజ్యాంగంలో ఆ రూల్ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద అనర్హత వేటు వేయడానికి మేము అవసరమైతే తీర్మానం చేస్తాం అంటే ఎవరో ఒక ఎమ్మెల్యే ప్రపోజ్ చేస్తారు, దాని మీద సభలో డిస్కస్ చేస్తారు, తీర్మానం చేస్తారు, తీర్మానాన్ని స్పీకర్ ఆమోదించారు అనుకోండి, సో దాన్ని అప్పుడు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు అనర్హుడు అయిపోతారు, ఆయన ఎమ్మెల్యే పదవి కోల్పోతారు. అది స్పీకర్ అండ్ డిప్యూటీ స్పీకర్లు చెప్తున్న వెర్షన్, అది వాళ్ళు మాట్లాడుతున్న అంశం అది. అంటే ఒకటి మాత్రం నిజం, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోతే వీళ్ళు వదిలిపెట్టేలా లేరు, వేట కొనసాగుతూనే ఉంటుంది. రాకపోతే వేటేస్తారు, వస్తే వదిలిపెడతారా? వదిలిపెట్టరు, ఒక ఆట ఆడుకుంటారు. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు గారు అదొక రకమైన ఉంటుంది, రఘురామకృష్ణరాజు గారు ఒక రకమైన సెటైర్లు ఉంటాయన్నమాట. సో ఇప్పుడు స్పీకర్లు గట్టోళ్ళు, ఉన్నోళ్ళు ఇద్దరూ కూడా సమర్థులు, గట్టోళ్ళు. సభను నడిపించడంలో కానీ, ఒకవేళ విపక్షం వాళ్ళు వచ్చి ప్రశ్నించినా, మాట్లాడినా, ప్రభుత్వం మీద విమర్శలు చేసినా, స్పీకర్ల మీద విమర్శలు చేసినా, ఉన్న పలంగా ఇమీడియట్గా స్పాంటేనియస్గా వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయడంలో వీళ్ళిద్దరూ కూడా దిట్ట మాటకారులు, విషయ పరిజ్ఞానం పుష్కలంగా ఉన్నవాళ్ళు. కాబట్టి అసెంబ్లీకి వచ్చి వీళ్ళని ఎదుర్కోవడం కానీ, లేదా అక్కడ అధికారపక్ష ఎమ్మెల్యేలను ఎదుర్కోవడం కానీ, ఇప్పుడు వైసీపీలో ఉన్న ఏ ఒక్క ఎమ్మెల్యేకి కాదు, ఇప్పుడు వైసీపీలో ఉన్న 11 మందిలో ఏ ఒక్కళ్ళు కూడా అంత సమర్థులు కాదు, మాటకారులు కాదు. ఏ ధర్మాన ప్రసాదరావు గారో, లేదంటే ఏ బొత్స సత్యనారాయణ గారో, అంటే బొత్స గారు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే కాదు. సో ధర్మాన గారో, లేదంటే బొత్స గారో, లేకపోతే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి లాంటి వాళ్ళు, లేదా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, లేదా నోరేసుకొని పడిపోయే కొడాలి నాని లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు ఉంటే నోరేసుకొని అయినా పడిపోతారు, లేదా విషయం సబ్జెక్ట్ అయినా మాట్లాడతారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఎవ్వరూ లేరు. ఉన్న 11 మంది కూడా అంత సమర్థులు, సబ్జెక్ట్ మాట్లాడే వాళ్ళు కానీ, ప్రశ్నకు తిరిగి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టేలా మాట్లాడే వాళ్ళు కానీ ఎవరూ లేరు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలన్నా స్క్రిప్ట్ కావాలి. స్క్రిప్ట్ అప్పటికప్పుడు ఇవ్వడానికి పక్కన స్క్రిప్ట్ రైటర్లకు అసెంబ్లీలో ఛాన్స్ ఉండదు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే అవకాశం లేదు. వెళ్ళకపోతే ఏమో వాళ్ళేమో వేటు వేస్తాం అంటున్నారు. ఏం జరుగుద్దో చూడాలి. చాలా ఇంట్రెస్టింగ్ పరిణామాలు అయితే జరగబోతున్నాయి ఈ అసెంబ్లీలో. 24వ తేదీ నుంచి అసెంబ్లీ జరగబోతోంది. 3 వారాల పాటు అసెంబ్లీ సెషన్స్ నిర్వహించాలని అనుకుంటున్నారు, బడ్జెట్ సెషన్స్. సో ఈ 3 వారాలు అంటే 20 రోజులు పూర్తయ్యేసరికి మేబీ చివరి 4-5 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి హాజరుకు సంబంధించి, అనర్హత వేటుకు సంబంధించి చర్చ జరిపే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. Thank you.